క్షేత్రజ్ఞ, ఎక్కడికి వెళ్తున్నాం?
Mm. To the water fountain.
Water. సరే, ఇంటికి వెళ్ళిపోదామా ఇప్పుడు?
ఏంటంటే water front.
వాటర్ ఫౌంట్ అంటారు, Water ఫ్రంటా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఏం తెచ్చుకోవడానికి వెళ్తున్నాం?
Toys.
Dada, where we are going?
To Indian store.
Not Indian store, Walmart.
ఎందుకు వాల్మార్ట్కి? రేపేంటి క్షేత్రజ్ఞ?
My happy birthday.
నీ హ్యాపీ బర్త్డేనా? మరి కేక్ ఏది?
Cake.
ఉమ్, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుందామా?
And shopping. Mm.
మరి మనం డెకరేషన్ చేసుకోవట్లేదు కదా, ఓకేనా నీకు? పర్లేదా?
Okay.
ఉమ్, మనం ఏం డెకరేషన్ చేయట్లేదు, జస్ట్ కేక్ కట్ చేసుకుందాం. ఓకే? సండే నీ ఫ్రెండ్స్తో నువ్వు ఆడుకుందువు కానీ.
How about this? How about this?
ఏం this?
వాడు చంద్రకళ.
Smash cake!
Smash cake లేదు, అస్సలు లేదు.
oh no రే, ఒరే ఉన్నాయి అసలు.
ఆ,
నా రూమ్ నేను రేపు కూర్చోవాలి. మీరు మీ స్మాష్ కేకులు గీసి మేకులు అన్నారంటే మీ
నువ్వు కదులు. స్మాష్ ఏం లేదమ్మా, జస్ట్ ఊరికే కేక్ కట్ చేసుకుందాం. ఎందుకంటే దర్శినికి గౌరికి డ్రెస్ పాడైంది అనుకో పాపం, మళ్ళీ వేరే డ్రెస్ ఉండదమ్మా.
వాళ్ళ డ్రెస్సులు బాగుంటే అమ్మ డ్రెస్ వేసుకుంటారమ్మా, నేను కడుక్కోలేనమ్మా.
కా ఉమ్. ఓకేగా, డెకరేషన్ ఏం చేయట్లా మనం. ఉమ్.
స్మాష్ కేక్ కూడా ఏం లేదు, ముందే చెప్పమ్మా, పారిపోతాం.
పారిపోతాము.
లేకపోతే
లేక కూడా లేక కూడా పారిపోతాము.
కా వాళ్ళిద్దరిలో కాదు, వాళ్ళిద్దరిలో ఎవరంటే నీకు ఇష్టం?
పారిపోతాము.
దర్శినియా గౌరియా?
గౌరీ.
అయ్యో,
సరే, అప్పుడు గౌరీకి ఎక్కువ స్మాషా?
అది కరెక్ట్. అక్కర్లేదు.
No!
మరి
I want Gauri is the best.
అయ్యో,
Gauri is the best అమ్మా.
బెస్ట్ కదా, స్మాష్ చేయకూడదు కదా కేక్.
బెస్ట్ వాళ్ళకి కదా స్మాష్ చేయాలి, ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు.
No no no.
And and no happy birthday, you'll get smashed.
um. ఇప్పుడు నువ్వేం హ్యాపీ బర్త్డే చేసుకోవట్లేదు.
అయితే సరే, మరి నీ బర్త్డే కదా, నీకు స్మాష్ చేయమా?
Okay.
Okay,
మా వాడు రెడీ ఉంటాడు.
రెడీ ఉంటాడా? అయ్యో,
లైట్ ఆపేసుకో డాడీ.
I cannot see.
Um.
ఉన్నారు.
That way, that way.
Okay, ఇదో తీస్తా.
అదొద్దు.
Okay, let's go.
చిన్న చిన్నవి ఉన్నట్టుంది.
చిన్నదే ఇదే, అదే అదే అన్ని అన్ని టూ నైంటీ సెవెన్ కదా.
అన్ని ట్వెల్వ్ వదిన.
ఏం తక్కువ, అంత తక్కువ? ఏ డబ్బా
డబ్బా అంతే.
ఇదేనా? ఒక డబ్బా కొనుక్కుంటే పోద్ది. అదే సేమ్ మిల్లర్స్ లో.
ఐస్ క్రీమ్ ఒకటి తింటారా మీరు?
ఎందుకు
మీరు ఇప్పుడు తింటారా ఐస్ క్రీమ్? నైట్
నాకేమొద్దు,
తీసుకుందాం అనుకో. డాడీ ఐస్ క్రీమ్
వద్దులే బావా ఇప్పుడు.
తినరా మీరు?
అది అది వే అంత
వాడు అది ఆడిది వాడిది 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 టచ్ చేసామంటే నా పచ్చ డాడీ
పెట్రా నీ గౌరీ గౌరీ.
What is that? That is nothing.
I pop, I pop, I pop.
ఆ ఈ ఐస్ తీసుకో, ఆ ఐస్ వద్దు ఇంకా.
చూసావా ఇక్కడ six three three eighty seven ఆడ మనం ఒకటే టూ నైంటీ సెవెన్ అనమాట.
ఆ, ఆ.
Daddy, I found that this is this is.
దీంట్లో సిక్స్ ఉంటాయా?
వాటర్
ఏది? ఆ.
I want this. I want this.
అది అది బొమ్మ, చిచి చిచి ఏంటిది అది?
ఇది అసలు బాగోదు డాడీ. టేక్ అనదర్ వన్, అది బాగోదు.
I want it. It's so sweet.
Okay let's go.
అది వద్దు, అదేందో కూడా తెలీదు. ఓకే చెప్పొద్దు బావా.
అది పాప్సికల్స్, కలర్ఫుల్ పాప్సికల్.
మా ఎక్కడికి వచ్చావు నువ్వు, ఎందుకు వచ్చావు?
Look, I love you. A happy wish.
Sorry.
Wait a second. I you too. Look up. Look at it.
ఒకటి తీసుకో ఏదో ఒకటి. డాడీ డాడీ ఏం కావాలో తీసుకో.
I want.
Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. ఏంటి ఇంట్రడక్షన్ ఇంతసేపు అయ్యాక చెప్తున్నా అనుకుంటున్నారా? సో మా వాడితో వీడియో మధ్యలో మాటలే సరిపోయాయి అనమాట. సో వాడి క్యూట్ క్యూట్ మాటలు అలాగే పెట్టేయాలనిపించింది. సో అందుకే నేను మధ్యలో ఆపలేదన్నమాట. సో మేమైతే వాల్మార్ట్కి వెళ్ళాము కేక్ తీసుకునేదానికి. గున్నోకి నైట్ బర్త్డే సెలబ్రేషన్స్కి నైట్ క కట్ చేయించడానికి కేక్ కోసం అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడైతే మంచిగా అన్నీ తిరిగేసి వాడికైతే వీళ్ళ డాడీ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట, నీకు నచ్చింది తీసుకో అని చెప్పేసి. సో దాంతో అయితే ఇల్లంతా రచ్చ రచ్చ చేసేసి. నువ్వు కొట్టాల్సింది బాల్ని మాత్రమే.
What do I do?
సరే. నైస్ షాట్ డాడీ.
వాళ్ళిద్దరూ భయపడుతున్నారు.
నీకు ముద్దు.
నీకు బుద్ధి.
గౌరీ దర్శిని భయపడుతున్నారు, నువ్వు ఎక్కడ ఆ బ్యాట్తో తంతావేమో అని.
Game over.
Game ఓవరా?
You're welcome.
నీకు నువ్వే చెప్పుకుంటున్నావా? Welcome.
Yeah, that's enough. Honey.
ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ క్షేత్రజ్ఞ? ఏ క్షేత్రజ్ఞ, ఈ బర్త్డే ఎన్ని years?
Daddy, how old are you?
Six.
Five.
Five.
I said six.
Who told you six?
Five hundred dollars.
అనుకోని పెట్టండి అంటున్నట్టున్నాడు.
నీకు.
ఏదో ఒకటి పెట్టండి అంటున్నాడు కదా.
Three, two, one,
మా
వచ్చుకుంటుందిరా.
ఇంతకీ కేక్ ఎక్కడ కూర్చొని కట్ చేద్దాము క్షేత్రజ్ఞ?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఎందుకు అట్లా అరుస్తున్నావు? ఎక్కడ కట్ చేద్దాం కేక్? ఒర్రి గాల్లోకి ఎగరే ఫస్ట్.
I'm just serious with this. My hand is
క్షేత్రజ్ఞ నా దగ్గరికి రా. ఈసారి సీరియస్గా అడుగుతున్నా, సీరియస్గా. సరే కానీ బర్త్డే కదా, కేక్ కేక్ ఎక్కడ కూర్చొని కట్ చేద్దాము? ఒరే నువ్వు నాకు చెప్పు సమాధానం ఫస్ట్. అమ్మో, నేను నిజంగా సీరియస్గా అడుగుతున్నా నేను. నాకు కేకు బయట కారులో కూర్చొని కట్ చేద్దామా కేకు? బయట కారులో డిక్కీలో కూర్చుందాం, మన ఇద్దరం డిక్కీలో కూర్చొని
అరవకు అరవకండి.
కేక్ డిక్కీలో కూర్చొని కట్ చేద్దామా? ఇంకా ఏం కావాలి డిక్కీలోకి?
Candle.
Candle candle వేస్తే కారు కరిగిపోద్ది.
కాదు కాదు.
ప్రజ్ఞ, క్షేత్రజ్ఞ, ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది.
I need to tell my friends.
Yeah.
You wanna see my pet?
Yeah. Wow. Spider-Man, Spider-Man. So cute.
మమ్మా, నానా, ఇంక మమ్మా, ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది.
I will go.
Five minutes. సర్లే పో.
Five minutes.